అసలు ఈ రకంగా కూడా Aakasadeepam వెలిగిస్తారని మీకు ఎవరికైనా తెలుసా? హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ రోజు మా వారు బర్త్డే అండి, అందుకనే మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. అనుకోకుండా ఈ పూజ అయితే చేయించుకున్నారు శివయ్య మాతోని. ఏంటో ఈ మధ్యన శివయ్యకి నా మీద చాలా కరుణ వచ్చేస్తుంది. ఈ నెలలోనే ఎప్పటి నుంచో అనుకున్న కాశీ యాత్ర అయితే చేశాము. అలానే అనుకోకుండా ఈ Aakasadeepam పూజ అయితే కూడా నేను చేయించుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది మనసుకి. కార్తీక మాసం నెలలు కూడా ఈ పూజ అయితే చేస్తారనమాట. ఇంకా కార్తీక మాసంలో ఆకాశ దీపంకి ఎంతో ప్రత్యేకత అయితే ఉంది. ఈ సంవత్సరం అనుకోకుండా శివయ్య నాతో ఇలా Aakasadeepam అయితే వెలిగించుకున్నారు. పూజ అయితే పంతులు గారు చాలా బాగా చేస్తున్నారు. వైజాగ్ లో ఉండే వాళ్ళు, అలాగే ఆర్ఎంబి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళు విజిట్ చేసి పూజ కోసం కనుక్కొని మీరు కూడా చేయండి, చాలా మంచిది కార్తీక మాసంలో చేస్తే. పూజ అంతా అయిపోయిన తర్వాత ఎవరి దీపం వాళ్ళు వెలిగించి Aakasadeepam ఇలా పైకి పెట్టేయడమే. సాధారణంగా అన్ని గుడుల్లోని పంతులు గారు Aakasadeepam అయితే వెలిగిస్తారు, కానీ ఈ రకమైన పూజా విధానం నేనైతే ఎక్కడా చూడలేదు. ఫస్ట్ టైం ఈ గుడిలోనే చూస్తున్నాను. ఇది ఒక మంచి అవకాశం. ఎవరికైనా వీలుంటే తప్పకుండా చేయించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.